నమస్తే my YouTube family members. మనమైతే నెల్లూరు బారాషహీద్ దర్గాకు వచ్చేసామండి. ఇప్పుడు మనం చూస్తుంది నెల్లూరు బారాషహీద్ దర్గా. ఈ బారాషహీద్ దర్గా పక్కనే ఆనుకొని ఉన్నటువంటి చెరువు స్వర్ణాల చెరువు. ఇక్కడ రొట్టెలను ఏ విధంగా మార్పిడి చేసుకుంటారు, అసలు ఎందుకు చేసుకుంటారు, దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఇస్లాం మత ప్రచారం కోసం మక్కా షరీఫ్ నుంచి పన్నెండు మంది తరక్మాన్లు అనబడే వీరులు సంచరిస్తూ భారతదేశానికి వచ్చారు. అదే సమయంలో కర్ణాటకలో హైదర్ అలీ పరిపాలన, నెల్లూరులో నవాబుల పరిపాలన ఉండేది. వారు దేశంలో పర్యటిస్తున్నప్పుడు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్ద వారికి ఇస్లామేతరులకు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో తరక్మాన్లు ప్రాణత్యాగం చేశారు. వీరిలో ప్రాణత్యాగం చేసిన వారిలో పన్నెండు మంది బారా షహీద్లు మొండాలను వారి వాహనాలను ఉపయోగించి గుర్రాలపై తీసుకువచ్చి నెల్లూరులో చెరువు వద్ద పడేశారు. ఆ మొండాలు భూమిలో కలిసి అక్కడే వారు సమాధులయ్యారు. ఆ ప్రదేశంలోనే వారి యొక్క సమాధులు నిర్మించడం జరిగింది. ఆర్కాట్ నవాబుల కాలంలో చెరువు వద్దకు వచ్చి రజకులు బట్టలు ఉతికేవారు. ఈ సందర్భంలో రజకులైన భార్యాభర్తలు చెరువు వద్ద బట్టలు ఉతుకుతుండగా పొద్దుపోవడంతో అక్కడే నిద్రపోయారు. రజకుని భార్య అక్కడ సమాధులైన బారాషహీద్లు కలలోకి వచ్చి ఆర్కాట్ నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుంది, సమాధుల పక్కనున్న మట్టిని తీసుకొని వెళ్ళి ఆమె నుదుటిపై రాస్తే కోలుకుంటుందని చెప్పారు. ఉదయాన్నే భార్యాభర్తలిద్దరూ గ్రామంలోనికి వెళ్తుండగా ఆర్కాట్ నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుందని, ఆమెకు సరియైన వైద్యం చేసిన వారికి విలువైన బహుమతి అందజేస్తామని దండోరా వేయిస్తుంటారు. ఈ విషయం తెలుసుకున్న రజకుడు తన భార్య కలలో వచ్చిన విషయాన్ని నవాబు ఆస్థానంలో ఉన్న వారికి వివరిస్తారు. ఈ విషయాన్ని తెలుసుకున్న రాజు తన అనుచరులను నెల్లూరు స్వర్ణాల చెరువు వద్దకు పంపి అక్కడి మట్టిని తెప్పించుకొని రాజు భార్య నుదుటిపై పూస్తారు. వెంటనే ఆమె ఆరోగ్యం కుదుట పడుతుంది. దీంతో ఆ రాజు పట్టలేనంత సంతోషంతో తన భార్యతో కలిసి సమాధుల వద్దకు వచ్చి బారాషాహిద్లకు ప్రార్థనలు చేసి తమ వెంట తెచ్చుకున్న రొట్టెల్లో కొన్నిటిని అక్కడ వారికి పంచుతారు. అలా అప్పటి నుండి ఈ రోజు వరకు ఆ ఆనవాయితీ ప్రకారం రొట్టెల మార్పు జరుగుతోంది. కోరికలు తీరిన వారు రొట్టెలను తీసుకొని దర్గా వద్ద చెరువులో మరొకరికి ఇవ్వడం, కోరికలు కోరుకునేవారు వాటిని తీసుకోవడం అప్పటి నుంచి వస్తున్న ఆచారం.
తడిసి.
ఇలా ఆ విధంగా రొట్టెలు మార్పు చేసుకోవడం అది రొట్టెల పండుగగా మారింది. ఈ రొట్టెల పండుగలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఆర్కాట్ నవాబు కోరిక నెరవేరడంతో మరుసటి ఏడాది దర్గాకు వచ్చి కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వర్ణాల చెరువులో రొట్టె విడిచినట్లు ఒక కథనం. ఆ ఘటనాంతరం రొట్టెల పండుగ మొదలయ్యింది. పంతొమ్మిది వందల ముప్పైలో ఈ రొట్టెల పండుగ మొదలయ్యింది. కోరిక తీరినటువంటి వారు ఈ విధంగా రొట్టెలను ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చి కోరిక కోరుకున్నటువంటి వారికి ఇచ్చి ఈ స్వర్ణాల చెరువు సాక్షిగా ఒకరి తలపై ఒకరు నీటిని చల్లుకొని ఈ రొట్టెను తీసుకోవడం జరుగుతుంది.
ఈ విధంగా స్వీకరించుకున్న రొట్టెలను బదులుగా తిరిగి మరుసటి సంవత్సరం ఒకటి రెండు రొట్టెలు చొప్పున ఈ స్వర్ణాల చెరువులో భక్తులకు పంచుతారు. మిగిలిన వాటిని ఈ చెరువులో వదిలేస్తారు. ఈ రొట్టెల పండుగకి కులమత జాతి భేదాలు లేకుండా భక్తులు లక్షల్లో పాల్గొంటారు. ఈ స్వర్ణాల చెరువులో ప్రజలు వారి యొక్క కోరికల రొట్టెలకు ఇబ్బంది పడకుండా చెరువులో బోర్డులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా బోర్డులపై రాసున్నటువంటి పేర్ల దగ్గర ఈ రొట్టెలు దొరుకుతాయని అర్థం. ఇక్కడ చాలా రకాల రొట్టెలు దొరుకుతాయి. సౌభాగ్య రొట్టె, ప్రమోషన్ రొట్టె, ఉద్యోగ రొట్టె, వివాహ రొట్టె, సంతాన రొట్టె మరియు అమరావతి అభివృద్ధి రొట్టె, నూతన గృహ రొట్టె, ధన రొట్టె, విద్యా రొట్టె, ఈ విధంగా చాలా రకాల రొట్టెలు దొరుకుతాయి. ఈ పండుగను మొహరం నెలలో ఒక్కరోజు మాత్రమే జరుపుకునేవారు. కాలగమనంలో భక్తుల తాకిడి ఎక్కువై కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొనడంతో ఈ పండుగ నాలుగు రోజులుగా జరుపుకుంటున్నారు. ఈ విధంగా బారాషాహిద్లను దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వారి యొక్క సమాధులపై పూలను చల్లుతూ చాదర్లను కప్పుతూ ఉంటారు. వాటిని ఎప్పటికప్పుడు తీసి శుభ్రపరుస్తూ ఉంటారు. స్వర్ణాల చెరువు దగ్గర నుంచి దర్గా లోపలికి వెళ్ళడానికి సుమారు నాలుగు ఐదు గంటల సమయం పడుతుంది. ఈ దర్గాలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా దేవుళ్ళకి కానుకలు వేసి ప్రసాదాలను కొనుక్కోవాలి. ప్రతి ఏటా మొహరం రోజు సాయంత్రం ఇక్కడ గంధ మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ గంధ మహోత్సవం రోజున భక్తులు కోటమిట్టలోని అమీనియా మసీదు నుంచి పన్నెండు బిందెల గంధాన్ని ఊరేగింపుగా బారాషహీద్ దర్గా ఈద్గా వరకు తీసుకువస్తారు. అక్కడ ప్రార్థనలు చేసి గంధాన్ని దర్గాలోనికి తీసుకువెళ్తారు. నెల్లూరులోని బారాషహీద్ దర్గాలో జరిగే గంధ మహోత్సవం రొట్టెల పండుగలో ఒక ముఖ్యమైన భాగం. ఈ పన్నెండు బిందెల గంధాన్ని వారి యొక్క సమాధుల దగ్గర ఉంచి ప్రార్థనలు చేసి వచ్చినటువంటి భక్తులకు చిన్న చిన్న ప్యాకెట్స్లో ప్యాక్ చేసి ఇస్తారు. ఎటువంటి సమస్యలు ఉన్నా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ గంధం రాసుకోవడం వల్ల సమస్యలన్నీ దూరం అవుతాయని భక్తుల యొక్క నమ్మకం. దర్గా ఆవరణలో మంచినీటి వసతులు చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దర్గా దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల దూరం వరకు వాహనాల రాకపోకలను నిలిపివేయడం జరుగుతుంది. దర్గా ప్రాంగణంలో ice cream stalls, food canteens నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ మూడు కిలోమీటర్ల రోడ్డుకు అటువైపు ఇటువైపు షాపులన్నీ నిర్మించడం జరుగుతుంది.
ఇదండి బారాషహీద్ దర్గా యొక్క చరిత్ర మరియు బారాషహీద్ దర్గాలో రొట్టెల మార్పిడి విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.